ప్రజలకు శుభవార్త, మూడు నెలలకు సంబంధించిన రేషన్ ఒకేసారి పంపిణీ. అవును, మూడు నెలలకు సంబంధించిన రేషన్ అంతా కూడా ఒకేసారి అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. వర్షాకాలానికి ముందే మూడు నెలల రేషన్ పంపిణీ రాష్ట్రాలకు కేంద్రం ఆదేశం. వర్షాకాలంలో తిండి గింజల నిల్వ, రవాణాలో అంతరాయాలు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ నుంచి మొదలయ్యే వర్షాకాలం, వరదలు వంటివి రాష్ట్రాలకు అడ్డంకులుగా మారుతున్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అవసరమైన తిండి ధాన్యాలను ముందస్తుగానే లిఫ్టింగ్ అంటే లిస్టింగ్ చేసి పంపిణీ చేయాలని స్పష్టం చేసింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల పౌర సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శులు కూడా ఆహార భద్రత పంపిణీ మంత్రిత్వ శాఖ అయితే ఈ విధంగా తెలియజేశారు. మే ముప్పైలోగా జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన సరుకులను లబ్ధిదారులకు అందించాలని పేర్కొన్నారు. ముందస్తు బియ్యం లిఫ్టింగ్ లిస్టింగ్ లిఫ్టింగు పంపిణీ ప్రక్రియలో భారత ఆహార సంస్థ గోడౌన్లో తగినంత నిల్వలు అయితే ఉండేలా చూసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలను సమన్వయం చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్రంలో జూన్ లోపే మూడు నెలల సరఫరా అయితే పంపిణీ కాబోతుంది. ఏప్రిల్ కోటా రేషన్ బియ్యం పంపిణీ ప్రక్రియ పూర్తవుతున్న నేపథ్యంలో వచ్చే నెలలో జూన్ మూడు జూన్లో మూడు నెలల కోటాను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అయితే తెలియజేసింది. ప్రతి నెల ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అవసరమైన నేపథ్యంలో మూడు నెలలకు సంబంధించి సుమారు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అయితే అవసరం అవుతాయని, రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్న కారణంగా గోడౌన్ నుంచి సన్న బియ్యం నిల్వలు అయితే సమీకరించి వచ్చే నెలలో మూడు నెలల రేషన్ కోటను విడుదలైతే చేసేందుకు పౌర సరఫరాల శాఖ సన్నాహాలు అయితే చేస్తుంది. సో చూసారు కదా, తెలంగాణలో మనకి జూన్ నెలలో జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలకు సంబంధించిన రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఒకేసారి ఒకేసారి మూడు నెలలకు సంబంధించిన రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా. ఇది good news అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.